హాయ్ అందరికీ, welcome to Minnu talks. ఎంతగానో నోరూరించే ఊరగాయ టమాటా పచ్చడి ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. నాతో పాటు వచ్చేయండి. ముందుగా మనము పావు కేజీ టమాటో తీసుకోవాలి. చక్కగా తడి లేకుండా తూడ్చుకొని ఉంచుకోవాలి. కరివేపాకు, ఎల్లిపాయలు, ఎండుమిర్చి, ఆవా పిండి, జీలకర్ర మెంతుల పొడి తీసుకోవాలి. టమాటాలో చక్కగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక బాణీలో ఈ టమాటా ముక్కలన్నిటిని వేసేయాలి. చాలా లో ఫ్లేమ్లో మనము టమాటాలను ఉడికించుకోవాలి, అందులో ఉన్న నీరంతా ఆవిరైపోయేలాగా. ఇంతలో మనము చింతపండును తీసుకొని, ఎంత ఒక ఎగ్ సైజ్ అంత చింతపండు తీసుకొని అందులో వెల్లిపాయలు, జీలకర్ర మెంతుల పొడి, ఉప్పు, ఆవపిండి అన్నీ వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని ఉంచుకోవాలి. ఈ పొడి మీరు దోరగా వేయించుకొని చేసుకోవచ్చు. నేనైతే రెడీ చేసిన పొడిని యూజ్ చేశాను. నెక్స్ట్ మనం ఏం చేయాలంటే టమాటోలని బాగా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. నేనైతే 10 మినిట్స్ ఉడికించాను. అవి గట్టిగా ఉంటే స్పూన్తో అదమొచ్చు. ఇప్పుడు మిక్సీ పట్టిన పేస్ట్లో మనం కొంచెం పసుపు, మనకి రుచికి సరిపడా కారం, మనం ఇండ్లల్లో ఎంత యూజ్ చేస్తామో మనకు తగిన మోతాదులో కారం వేసుకొని మరలా మనం దాన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ టమాటో ముక్కలు మిక్సీ పట్ట అవసరం లేదండి. నేనైతే మిక్సీ పట్టలేదు, ఎందుకంటే ఊరగాయలా ఉండాలనేసి నేను మిక్సీ పట్టలేదు. మీకు మెత్తగా కావాలంటే మిక్సీ అయినా పట్టేసుకోవచ్చు. ఇప్పుడు మనము ఏం చేయాలి, ఉడికాయా లేదా చూసుకోవాలి. ఫైన్ పేస్ట్ లాగా అయ్యేలా చూసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కన్సిస్టెంట్ కూల్ అయ్యేదాకా అలానే ఉంచుకోవాలి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఒక గ్లాస్ ఆయిల్ పోసుకోవచ్చు. ఎందుకంటే ఊరగాయ చాలా రోజులు నిల్వ ఉండాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువనే ఉంచుకోవాలి. ఎండుమిర్చి, ఎల్లిపాయలు, మన పోపు దినుసులు, కరివేపాకు వేసేసుకోవాలి. మనం ముందుగానే ఉడకబెట్టిన టమాటో పేస్ట్ని నూనెలో వేసేయాలి. అది చిటాపటా అనేసి మొత్తం తడి ఆరిపోయేదాకా అలానే స్టవ్లో ఫ్లేమ్లో ఉంచాలి. ఎందుకంటే కొంచెం తడి ఉన్న పచ్చడి తొందరగా బూజొచ్చేస్తుంది కాబట్టి పచ్చడి చాలా రుచిగా చాలా రోజులు ఉండాలంటే అందులో చిటపట అని తగ్గిపోయేదాకా మీరు స్టవ్ మీదనే ఉంచేసండి.
నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసి కొంచెం కన్సిస్టెంట్ కూల్ అయ్యాక అందులో మనము చిల్లీ పౌడర్ చేసుకున్నాం కదా, చింతపండు ఇవన్నీ వేసి చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని అందులో వేసి చక్కగా కలిపేసుకోవాలి. నీట్గా కలిపేసుకోవాలి. ఏడా ఉండలు ఉండలు లేకుండా నీట్గా ఉండేలా కన్సిస్టెంట్ని మనం కలిపేసుకోవాలి. ఈ పచ్చడి చాలా రోజులు నిల్వ ఉంటుంది. మనం రైస్లోకి చపాతీలోకి పెట్టుకొనైనా తినవచ్చు. కానీ తడి లేకుండా చూసుకోవడం ముఖ్యం. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే టమాటో పచ్చడి ready. Thank you for watching. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.